వరి సాగు చేసే రైతులకి వరిలో వచ్చేటువంటి కాండం తొలుచు పురుగు, ఆకు చుట్టు పురుగు నివారణకి ధనుకా వారి మోటార్ అనేటువంటి సరికొత్త ఇన్సెక్టిసైడ్ మార్కెట్లో అందుబాటులోకి వచ్చింది. ఇది రైతు గత 10 సంవత్సరాల నుంచి వాడుతున్నా అని చెప్తున్నారు. ఇది వరిలో వాడడం వల్ల వరిలో వచ్చేటువంటి అన్ని రకాల చీడపీడల నివారణ జరిగే అవకాశం ఉంది. ఇది వరి పంట సాగు చేసే సమయంలో వరి పంట పూర్తి అయ్యే వరకు 2 సార్లు దీన్ని వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. వరి నాట్లు వేసిన తర్వాత 20 నుంచి 30 రోజులకు ఒకసారి, దాని తర్వాత 50 నుంచి 60 రోజుల సమయంలో మరోసారి 2 సార్లు పంట చివరి వరకు వాడుకున్నట్టయితే వరిలో వచ్చేటువంటి అన్ని రకాల చీడపీడల్ని 3 దశల్లో నివారించే అవకాశం ఉంది. గుడ్డు దశలో, లారా దశలో, అదేవిధంగా రెక్కల పురుగు దశలో 3 దశలో ఇది నివారణ జరిగే అవకాశం ఉంటుంది. ఎకరాకి 200 గ్రాముల చొప్పున దీన్ని వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది వాడడం వల్ల రైతు యొక్క దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉందని రైతు రామస్వామి గారు చెప్తున్నారు. వీరు కరీంనగర్ జిల్లా వాసి. మరి రైతు యొక్క అనుభవం తెలుసుకుందాం. సార్, ఇది వాడుతున్నారు కదా, వాడినటువంటి సందర్భంలో పంట పైన అన్ని చీడపీడలు అన్ని పోతున్నాయా?
అవును సార్. పోతున్నాయి సార్.
పంట కూడా ఎట్లా కనిపిస్తుంది?
చాలా నీట్గా కనబడుతుంది, గ్రీనిష్ కనబడుతుంది, చాలా బాగుంది.
దుబ్బ కూడా బాగా వస్తుందా దీనికి?
దుబ్బు బాగా వస్తుంది. 60 నుంచి 70 పిలకలు వస్తున్నాయి సార్.
ఓకే, ఇది వాడినప్పుడు మీకు ఎలాంటి ఎంత దిగుబడి వస్తుంది? ఇది వాడిన తర్వాత ఎంత దిగుబడి పెరుగుతుంది?
వాడకముందు ఒక 20, 22 క్వింటలు వచ్చేది. ఇప్పుడు వాడి నుంచి నాకు 20 నుంచి 30 క్వింటలు వస్తుంది.
20 నుంచి 30 క్వింటాలు వస్తుంది అన్నట్టు.
అవును సార్, చాలా బెనిఫిట్ అండి.
ఓకే, ఇది రైతుకు బెనిఫిట్ అన్నట్టు. ఏ రైతైనా వాడుకోవచ్చా?
వాడుకోవాలి సార్.
ఓకే, ఈ యొక్క ధనుక వారి మోటార్ అనేది NTX technology తోటి తయారు చేయడం వల్ల వరిలో వచ్చేటువంటి అన్ని రకాల చీడపురుగుల పైన పక్షవాతాన్ని క్రియేట్ చేసి చీడపీడల్ని నివారించే అవకాశం ఉంటుంది. మీరు కూడా ఈ యొక్క ధనుక వారి మోటార్ వాడాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న పెస్టిసైడ్స్ దుకాణాలు అందుబాటులో ఉంటుంది. వెళ్ళి కొనుగోలు చేసి మీ వరి పంట పైన పిచికారీ చేసుకోవచ్చు.